ప్రభు నామములో అందరికి వందనాలు, అందరికి వందనాలు, స్తోత్రాలు. మంచి సాక్ష్యాలు మనం విన్నాం. ఇప్పుడు కాపరి చేస్తేనే నేను స్వస్థపరుస్తానని దేవుడు చెప్పలేదు. బైబిల్ చెప్పే మాట ఏంటంటే, నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును, నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు జరుగును. అవి ఏందంటే, మీరు దెయ్యాలను వెళ్ళగొడతారు, రోగులు స్వస్థపరుస్తారు, కొత్త భాషలు మాట్లాడతారు, పాములు ఎత్తుపట్టుకుంటారు, మరణకరమైనది ఏది త్రాగినది వారికి హాని చేయదు. అంటే అర్థం ఏంటంటే, నువ్వు వాంటెలుగా తాగేది కాదు, మరణకరమైనది ఏదన్నా నీకు ఏదన్నా ఇచ్చారనుకో, నువ్వు వాంటెలుగా తాగేది కాదు. నీకు తెలియకుండా ఇచ్చారు, నువ్వు తాగేవనుకో, నీకేం కాదు. పాములు ఎత్తి పట్టుకుంటారంటే అర్థం ఏంటంటే, నువ్వు పోయి పుట్టలో పోయి చేయి పెట్టి పట్టుకోవటం కాదు, నీ మీద పామే పడింది దాన్ని ఇసిరేస్తావు నువ్వు, అది నీకేం కాదు. దేవుడు చెప్పిన మాటలు. సాధు సుందర్ సింగ్ భక్తుడికి వాళ్ళ బంధువులే విషం పెట్టేశారంట ఆయనకి అన్నంలో విషం, చచ్చిపోయేదానికి ట్రైన్ ఎక్కేసి వెళ్ళిపోయాడు ఆయన. ట్రైన్లోనే ఇబ్బంది అయిపోయింది ఆయనకి. ట్రైన్ దిగిన తర్వాత ఎవరో పాపం ఆయన్ని పట్టించుకొని ఏదో ట్రీట్మెంట్ చేసి ఆయన బాగయ్యాడు. గొప్ప సేవకుడు ఎవరైనా సాధు సుందర్ సింగ్ భక్తుడు గారు గొప్ప సేవకుడు ఆయన. కనుక మీరు చెప్పినటువంటి మంచి సాక్ష్యాలు, మీరు చెప్పిన గొప్ప సాక్ష్యాలు ఇవి. నిజంగా మా చిన్న చిన్న సాక్ష్యాలు కాదు. మీరు ప్రార్థన చేస్తేనే అద్భుతాలు చేస్తున్నాడు దేవుడు. మీరు ప్రార్థన చేస్తేనే అద్భుతాలు చేస్తున్నాడు. అయితే బైబిల్ చెప్పిన మాట ఏంది? నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడతాడు, నమ్మని వానికి శిక్ష. నమ్మిన వారి వలన, అంటే మీరు నమ్మారు కదా, నమ్మిన వారి వలన ఈ సూచికలు కనపడతాయి. మీరు ఎవరికి ప్రార్థన చేసినా దేవుడు వాళ్ళని ఏం చేస్తాడు? స్వస్థపరుస్తాడు. అయితే మీరు ప్రార్థన ఎట్ట చేయాలి? విశ్వాసంతో ప్రార్థన చేయాలి. ఎట్ట చేయాలి? విశ్వాసంతో ప్రార్థన చేయాలి. విశ్వాసంతో ప్రార్థన చేసేది ఒకటి. రెండోది ఎట చేయాలి తెలుసా? హృదయపూర్వకంగా ప్రార్థన చేయాలి. హృదయంలో దేవుడు ఉండాలి. నీ హృదయంలో దేవుడు ఉండాలి. హృదయంలో దేవుడు ఉన్న తరువాత నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు ఖచ్చితంగా నీ మనవి ఆలకిస్తాడు, పక్క వారిని స్వస్థపరుస్తాడు. రెండోది, నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీలో యేసు కనిపించాలి. వీళ్ళు ఎవరు కనిపించాలి? యేసు కనిపించాలి. నువ్వు ఎవరితో మాట్లాడినా నీ ముఖంలో దేవుడు కనపడాలి.
నువ్వు ఏ మంచి మాట మాట్లాడినా నీ హృదయంలో దేవుడు నీతో మాట్లాడాలి. నువ్వు వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు ఖచ్చితంగా నువ్వు దేవునిలో ఉన్నావు కాబట్టి దేవుడు వాళ్ళతోనే మాట్లాడతాడు. ఒకవేళ ఒకవేళ నువ్వు ఎట్ట మనుషులు సంపాదించుకుంటావంటే, నువ్వు ఎట్ట సంపాదించుకుంటావంటే, మన మందిరానికి విశ్వాసం ఎట్ట సంపాదిస్తావంటే, ఎంతోమంది నీ మీద కఠోరమైన మాటలు మాట్లాడుతున్నారు, ఎంతోమంది నీ మీద లేనిపోని నిందలేస్తున్నారు, నిన్ను అవమానపరుస్తున్నారు, నిన్ను ఏదో చేయాలనుకుంటున్నారు. డైరెక్ట్గా నీ దగ్గరకు వచ్చి నిన్ను విమర్శించి నిన్ను తిట్టారు, కొట్టబోయారు అనుకో, నువ్వు దేవుని ప్రేమను చూపించు. ఏం చేయాలి? దేవుని ప్రేమను చూపించు. వాళ్ళని తిట్టారనుకో, నువ్వు నువ్వు మరీ మళ్ళా నువ్వు కూడా వాళ్ళని తిట్టావనుకో, అది దేవుని ప్రేమ కాదు. నువ్వు తిట్ వాళ్ళని తిట్టారు, నీవు దేవుని బట్టి ఓర్చుకున్నావు అనుకో, అప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది, నిజంగా క్రైస్తవులు అంటే వీళ్ళేరా, మేము వాళ్ళని ఇంత బాధ పెట్టాము, ఇంత తిట్టాము, ఇంత అవమానపరిచాము, దగ్గర పోయి చాలా కోపంగా మాట్లాడాము, కానీ వీళ్ళైతే దేవుని ప్రేమను చూపించారు, నిజంగా దేవుడు వీళ్ళలో ఉండాడు. అందుకని పక్క వ్యక్తులు సంపాదించుకుంటావు నువ్వు. ఈరో ఈరోజు చాలామంది విశ్వాసులైన వారు పక్క విశ్వాసం ఎందుకు సంపాదించుకోలేకపోతున్నారంటే మన ప్రవర్తన సరిగా లేక, మన జీవితం బాగలేక, మన విధానం బాగలేక. ఇప్పుడు ఇద్దరు ప్రార్థన చేసేదానికి వెళ్ళారంట. ఇద్దరు ప్రార్థన చేసేదానికి వెళ్ళారు. ఒక ఆయన ప్రార్థన చేస్తున్నాడు, దేవా నేను ఎటువంటి నీకు బాగా తెలుసు, నేను వారానికి మూడు సార్లు ఉపవాసం ఉంటాను, నేను చాలా భక్తిపరుణ్ణి, నీకు నేను దశం భాగాలు ఇస్తాను, తూచా తప్పకుండా అన్ని పాటిస్తాను, చాలా చేస్తాను ప్రభా, నేను వాళ్ళలాగలేను, ఊర్లాగా సుంకర్లాగలేను నేను అంటే పాపం నిన్ను అన్నారనుకో, నీదొక బ్రతుక, నువ్వు మనిషివేనా అన్నారనుకో, మీ మాటలు చెప్తున్నా మీకు ఇప్పుడు, నేను నేను వాళ్ళలాగలేను, నేను చాలా మంచి, నేను ఎప్పటి నుంచో క్రైస్తవుణ్ణి, చాలా మంది చెప్తుంటారా, నేను మొదటి నుంచి క్రైస్తవుణ్ణి, నేను ప్రారంభం నుంచే క్రైస్తవుణ్ణి, నేను అన్నీ చూస్తున్నాను, ఆ కోటాలకు పోయాను, ఈ కోటాలకు పోయాను, ఎన్నెన్నో చేశాను, ఎన్నెన్నో కార్యాలు చేశాను, మీలాగలేను నేను, మీరు అసలు మనుషులు కాదు అని అంటున్నా అంటున్నారా లేదా? అంటారు. ఆ పరిసయ్యుడు కూడా అదే అన్నాడు. ఎవరిని? సుంకర్ని. సుంకర్ ఏమన్నాడు? ఏమన్నా మరుమాట మాట్లాడా? ఏం మాట్లాడలా. చూసావా? పరిసయ్యుడు అనుకు నేను నీతిమంతుని అనుకున్నాడు పరిసయ్యుడు. నేను నీతిమంతుణ్ణి, నేను సామాన్యమైన వ్యక్తిని కాదు, నేను పరిశుద్ధుణ్ణి అని అనుకున్నాడు. కానీ సుంకరి ఏ మాట మాట్లాడలా, దూరంగా పోయి ఆకాశం వైపు కన్నులెత్తేదానికి ధైర్యం చాలక రొమ్ము కొట్టుకుంటా, దేవా నేను పాపినయ్యా, నేను చేసిన పాపం నిమిత్తం నా నడుము వంచేసిందయ్యా, నేను ఆకాశం వైపు కన్నులెత్తేదానికి నాకు ధైర్యం చాలటం లేదయ్యా, నేను నిన్ను చూడలేకపోతున్నానయ్యా, నా పాపం నీ ముఖానికి మరుగు చేసేసిందయ్యా, నేను చూడలేకపోతున్నానయ్యా, పాపినైనా నన్ను క్షమించయ్యా, నన్ను క్షమించని ప్రార్థన చేశాడు. ఎట చేశాడు? ఎట చేశాడు చెప్పండి? విరిగిన మనసుతో ప్రార్థన చేశాడు. ఎట చేశాడు? విరిగిన మనసుతో ప్రార్థన చేశాడు. పాపినైనా నన్ను క్షమించని ఎప్పుడైతే ప్రార్థన చేశాడో, నేను మంచోడిని, నేను నీతిమంతుడు అన్నాడే, ఆయన్నేమో దేవుడు నీతిమంతుడిగా మార్చలేదు. నేను పాపిని అని ఒప్పుకున్నాడే, దేవుడు వాడిని ఏం చేశాడు? నీతిమంతుడిగా చేశాడు దేవుడు. అది మన మన జీవితం. దేనికైనా మనకు ఓర్పు చాలా ప్రాముఖ్యత. ఓర్పు ఓర్పు అనేది గొప్ప ద్రోహ కార్యాలు జరగకుండా చేస్తుంది ఓర్పు. ఓర్పు చేత మన ప్రాణాలు కాపాడుకుంటాం మనం. సుంకరి చేసిన ప్రార్థన తెలుసా? విరిగి నలిగినటువంటి ప్రార్థన. అందుకే బైబిల్ ఒక మాటను చూద్దాం. యాభై ఒకటో అధ్యాయం యెషయా కీర్తనలు కీర్తనలు యాభై ఒకటి పదిహేడవ వాక్యం, యాభై ఒకటి పదిహేడు. విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయమును నువ్వు అలక్ష్యము చేయవు. చూసావా? విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలి. ఇప్పుడు బాగా గుర్తుపెట్టుకోండి, మన మనసు ఏం చేయాలంట? విరగాల. మనం మనుషులు మారాం, మనసులు మారటం లే. చాలా మందికి మనుషులు మారిపోతున్నాం. మనుషులు బాగున్నాం చూసేదానికి, మంచిగా బట్టలు వేసుకుంటున్నాం, బాగుంటున్నాం, మంచిదే, మంచి బట్టలు వేసుకోవాలా. మనసు ఎట్టుండాలా? మనసు మారాల. మన పై రూపు కంటే మన లోపల మనసు చాలా బ్యూటిఫుల్, చక్కగా ఉండాల, అందంగా ఉండాల. దేవుడు ఏది కోరుకుంటాడు? నీ హృదయాన్ని కోరు. నీ హృదయం ఎంత అందంగా ఉందో దాన్ని చూస్తాడు దేవుడు. నువ్వెంత అందంగా ఉన్నావు, నువ్వు బాగున్నావా, నువ్వు కళకళలాడుతున్నావా, నువ్వు బాగా మంచి మంచి రంగులు సోకులు చేస్తున్నావు అని చూడ దేవుడు. నీ హృదయం ఎలా ఉంది, నీ హృదయం చక్కగా ఉందా, నీ హృదయం బ్యూటిఫుల్గా ఉందా అని చూస్తాడు దేవుడు. నీ హృదయం పర్సనాలిటీని చూస్తాడు దేవుడు. అందుకే దావీదు ఇక్కడే ప్రార్థన చేస్తున్నాడు. ఏం చేస్తున్నాడు తెలుసా? విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయాన్ని నువ్వు అలక్ష్యం చేయవయ్యా, లక్ష్యం చేస్తావు. అంటే విరిగి నలిగిత నలుగుతుంది ఆ హృదయాన్ని నువ్వేం చేస్తావంటే లక్ష్యం చేస్తావు, అలక్ష్యం మాత్రం చేయవు. ఈ ఫస్ట్ మొట్టమొదటి వాక్యంలో మనం చూస్తే యాభై ఒకటో కీర్తనలోనే మొట్టమొదటి వాక్యం చూస్తే, దేవా నన్ను కరుణింపుము, ఆ నా అతిక్రమలు తుడిచివేయము, దేవా నీ కృప చొప్పున నన్ను కరుణించయ్యా. దావీదు చేసిన ప్రార్థన, ఈ కీర్తన రాసిన దావీదు, దావీదు చేసిన పాపం నిమిత్తమై నేను ఎట్ట చేస్తే దేవుడు నన్ను క్షమిస్తాడు? బాగా ఆలోచించాయి. చాలా మంది చాలా చేసిన పాపాలకి దానికోసంగా ప్రాయచిత్తమై, దానికోసంగా దానికోసం ప్రార్థన చేసి, దానికోసం విజ్ఞాపన చేసి, దానికోసం ఏడ్చి కన్నీరు కార్చి అదంతా లేదు, చేసుకుని వెళ్ళిపోతా ఉంటారు. దానికి దేవుడు క్షమించేశాడు అనుకుంటా ఉంటారు చాలా మంది. దావీదట్ట ప్రార్థన చేశాడు తెలుసా చేసిన పాపాలకి. దావీదు అనుకున్నాడు, అసలు నేను చేసిన పాపం ఇది క్షమించబడని పాపం, ఇది అటువంటి ఘోర పాపం చేశాను నేను. కానీ ఇప్పుడు నాకు నీ కరుణ నాకు అవసరం, నీ దయ నాకు అవసరం, నీ వాత్సల్యత నాకు అవసరం, నీ ప్రేమ నాకు అవసరం. ఇప్పుడు నన్ను కరుణించాలి నువ్వు, ఇప్పుడు నా పాపలు కడగాలి, పవిత్రపరచాల. దావీదు ఎంత ప్రార్థన చేశాడు. దావీదు చేసిన ప్రార్థనకి దేవుడు అన్నాడు, దావీదు నువ్వు నా హృదయానుసారుడు అని అన్నాడు. హల్లెలూయా. ఎంత ప్రార్థన చేశాడు చూడు, ఎంత ప్రార్థన చేశాడు. నిజంగా మనం చాలా మంది పాపాలు పోవాలంటే ఏం చేస్తారంట? అన్నదానాలు చేస్తారు కదా, వస్త్రదానాలు చేస్తారు కదా, ఏదో బలులు అర్పిస్తూ ఉంటారు కదా. అర్పిస్తారా లేదా? అర్పిస్తారు. కానీ దేవుడు బలులు కోరాడా? కోరలా. దాంట్లో దాంట్లో చూడండి పదహారు వచనం, పదహారు వచనం, నీవు బలిని కోరువాడు కావు, ఆ ఇష్టమైనది కాదు. చాలు, నువ్వు బలిని కోరువాడు కావు. కోరతాడు దేవుడు? కోరడు బలిని. నువ్వు బలిని కోరువాడు కావు, కోరితే నేను అర్పిస్తా. కానీ అసలు బలేంది? విరిగిన మనసు, విరిగిన మనసు. నీ హృదయం విరగాలి, నీ హృదయం మారాలి, నువ్వు మార్పు చెందాలి, నీ హృదయంలో నూతన మనసు పుట్టాలి, నీ అంతరంగంలో స్థిరమైన మనసు పుట్టాలి. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. నీ ఆత్మ మారాలి, నువ్వు మార్పు చెందాలి. ఆలోచించి. అందుకే విరిగిన మనసే నీకు ఇష్టమైన బలి. బైబిల్ హోషేయ గ్రంథం ఒక మాట అంటాడు, నువ్వు బలిని కోరవయ్యా. ఏం కోరతాడంట? కనికరాన్ని కోరతావు అన్నాడు. హోషేయ గ్రంథం ఆరు ఆరు అనుకుంటా నేను. నువ్వు బలిని కోరువాడు కావు, కానీ నువ్వేం కోరతావు? కనికరాన్ని కోరతావయ్యా. అబ్బా చూసా, ఎంత ప్రేమ కలిగిన దేవుడైనా, ఎంత మంచి దేవుడైనా ఆయన బలిని కోరేవాడు కాదు. ఏం కోరతాడంట? కనికరం, ప్రేమ, దయ, వాత్సల్యత కోరుకుంటాడంట, కోరతాడంట ఆయన. అటువంటి గొప్ప దేవుడు ఆయన. అందుకని విరిగిన మనసే దేవునికి ఇష్టమైనటువంటి బలి. నువ్వు విరిగిన మనసుతో ప్రార్థన చేస్తే, నలిగిన మనసుతో ప్రార్థన చేస్తే నీకు ఏది కావాలంటే దేవుడు అది నీకు ఇస్తాడు.
నువ్వు ఏదో చెయ్యాలి కాబట్టి చేస్తే కాదు. ఎట్టప్పుడు ఇప్పుడు భయంకర ఇప్పుడు ఎట్ట ఇప్పుడు భయంకర రోగం వచ్చేసింది, ఎట్ట చేస్తావు ప్రార్థన? ఏడవ్వా? అప్పులు వచ్చేసాయి, ఏడవా? ఏదో జరుగుతుంది, ఏడవా? ఆ ఏడ్చేటప్పుడు నీ హృదయం ఎట్టుంటుంది? కంప్లీట్ అట్టు నువ్వు చేసే ప్రార్థన ఎట్టుంటుంది అంటే ఇక నా ఏమి నీకు తెలీదు, నీకు తెలుసు ఒక్క దేవుడి కోసమే తెలుస్తుంటుంది. నువ్వు దేవుడికే ప్రార్థన చేస్తుంటావు. ఆ విధంగా నువ్వు ప్రార్థన చేయాలి, మనస్ఫూర్తిగా ప్రార్థన చేయాలి. ఒకటి చేసిన తర్వాత నీ హృదయానికి ఒకప్పట్లో రాజు ఎవరో ఏసే నమ్ముకున్న తర్వాత నీ హృదయానికి రాజు ఎవరు? ఏసే. నీ హృదయంలో ఆయనే ఉండాలా, ఆయనే నివాసం చేయాలా. ఆయన ఉన్నప్పుడే, ఆయన ఉంటేనే నీ హృదయంలో ఆ హృదయాన్ని దేవుడు ఫలభరితంగా మారుస్తాడు. ఆయన ఇలా ఉండాల. ఈ హృదయంలో దేవుడు ఉన్నప్పుడు దేవుడు నిన్ను ఒక మంచి పాత్రగా వాడుకుంటాడు దేవుడు. కొంతమంది మనసు మారుతుంటుంది. మనసు మారుతుందా లేకపోతే మనిషి మారుతుందా? మనసు ఎట్టుంటే మారుతుందా? మనసు మనసు మారేది ఎట్టుంటుంది చెప్పండి? బా నా మనసు మారిపోయిందే వాడి నుంచే అంటే ఎట్టా వాడితోనే బలకను అయ్యి మనసులు మారుతుంటాయే. నా మనసు మారిపోయింది, నేను బలకను వాడితోటి. మన దాకా బలుకుతున్నాను కానీ ఇప్పుడు నా బాగా తెలుసు. మనసు మా మనసు కాదు, ఏం మారాలా? ఏం మారాలా? హృదయం మారాలా. ఒక ఒకసారి అంట మనసు విరిగిపోయిందంట ఎలుక్కి. ఏందంట? అమ్మ నేను చెప్పేది బాగేనండి, నేను చెప్పేది బాగేనాలి మీరు. అప్పుడు అవి వదిలేసేయి, అవి వదిలేసేయి, ఇప్పుడు వదిలేసేయి, వదిలేసేయి, ఐదు నిమిషాలు అయిపోద్ది. ఎలుక అంట మనసు విరిగిపోయిందంట. మనసు విరి బాగేనండి, మనసు విరిగిన ఎలుకంట ఒక ఆయన దగ్గరికి వచ్చిందంట. ఒక ఆయన పూజ చేస్తున్నాడంట, కమాండలను పెట్టుకొని చెంబులో నీళ్ళు పెట్టుకొని పూజ చేస్తున్నాడంట. వచ్చేసి, మహానుభావ, నన్ను ఒక దుష్ట పిల్లి వెంటాడుతుంది, దుష్ట పిల్లి నన్ను వెంటాడుతుంది, దయచేసి నన్ను పిల్లిగా చేసేయి అని అన్నాడంట. కమాండలో నీళ్ళు తీసుకొని చల్లాడంట, పిల్లి అయిపోయిందంట. వెళ్ళిపోయింది పిల్ల, వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి వెళ్ళిపోయి తిరుగుతా ఉందంట హ్యాపీగా, ఎలుకను పడతా ఉంది, మళ్ళా తిరుగుతా ఉందంట. తిరిగిన తర్వాత కుక్క వెంటాడుతుందంట దాన్ని. కుక్క మళ్ళా వచ్చిందంట. మహానుభావ, నన్ను పిల్లిగా చేసావు, ఒక కుక్క నన్ను వెంటాడుతుంది, నన్ను కుక్కగా చేయని అడిగిందంట. మళ్ళీ ఏం చేశాడు ఆయన? నీళ్ళ కుక్క అయిపోయింది. ఆ కుక్కకి ఇక నిద్ర లేదు. కుక్క ఎట్టని తెలుసా, మంచి బలంగా కుక్క, అన్ని కుక్కలు వెంటాడుతూ ఉందంట, అన్నిటిని వెంటాడుతుంది. అది చాలక ఆ కుక్కకి అడవిలోకి వెళ్ళిందంట.
ఈ అంటే మామూలుగా టౌన్లో ఉండకుండా, ఇళ్లలో ఉండకుండా అడవిలోకి పోతే ఏదో తినొచ్చు అని చెప్పి అడవిలోకి వెళ్ళిందంట. అడవిలోకి వెళితే ఒక పులి వెంటాడుతుందంట. పులి పట్టుకుందంట. పులి పట్టుకుంది. అరే రే అని చెప్పి మళ్ళీ వెళ్ళిపోయిందంట ఆయన కాడికి. మహానుభావా, నన్ను పిల్లిని చేసావు, కుక్కని చేసావు, ఒక ఒక పులి నన్ను వెంటాడుతుంది, నన్ను దయచేసి పులిగా మార్చన్నదంట. మళ్ళా నీళ్ళు తీసి చల్లాడంట, పులి అయిపోయిందంట. అబ్బా, ఇక చూసుకో, అడవి దాందే మొత్తం. ఏం మారిపోయింది ఇప్పుడు దానికి? ఏం మారింది? మనసు ఎట్ట మారిపోయింది? క్రూరత్వం, క్రూరత్వం. మనిషి మనిషి ఎట్ట వచ్చేసాడు చూసి దాన్ని బాగుంటాడు మనిషి, మనసు ఎట్టుంది? క్రూరత్వం, కఠినత్వం. చూసానికి వందనాలు అంటుంటారు కొంతమంది. ఏం బాగున్నారమ్మా, ప్రైజ్ లార్డ్, ఉండు నీ పని చెప్తా అంటుంటారు కొంతమంది. కొంతమంది అంటుంటారు దేవుని స్తోత్రం, హల్లెలూయా, బాగుంటారమ్మా, మంచిదమ్మా, దేవుని స్తోత్రం, ఉండు నీ పని ఉందిలే అంటుంటారు. క్రూరత్వం, కఠినత్వం. ఈ పులి ఏం చేసింది? అడవిలో మొత్తం చెలరేగుతుందంట. అది చాలక ఆసాయం దగ్గరికి వచ్చిందంట. మళ్ళా ఎవరి దగ్గరికి? స్వామి కాడికే వచ్చిందంట. ఆయన బాగు చేసి ఆయన దగ్గరికి వచ్చేసి ఆయన మీదకి వస్తున్న తినేదానికి. ఎవరిని? ఎవరైతే బాగు చేశారో, ఎవరు మేలు చేశారో ఆయన కొంచెం కీడు చేసానికి ఆయన దగ్గరికి వచ్చిందంట. ఇప్పుడు ఆయన నుండి ఓసే నీ పని ఇదని చెప్పి మళ్ళీ నీ చల్లాడంట. ఏమైపోయింది? ఎలుక బుర్రలోకి వెళ్ళిపోయిందంట. మనం మనసు మారాలనా, హృదయం మారాలనా? హృదయం మారాల. విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలి. దేవా, విరిగిన మనసు అలక్ష్య నువ్వు అలక్ష్యము చేయవయ్యా, నువ్వు బలిని కోరువాడు కావయ్యా. ఒకసారి చూడండి, ఇది చదివి ముగించేద్దాం. కీర్తనలో నలభై అధ్యాయం ఆరో వచనం, నలభై ఆరు నలభై అధ్యాయం ఆరో వచనం చూడండి. బలులనైనను నైవేద్యములనైనను నీవు కోరుటలేదు, నువ్వు నాకు చెవులు నిర్మించున్నావు. దహన బలులనైనను ఆ నీవు తెమ్మనలేదు. బా, నువ్వు కోరేది ఒక్కటేనయ్యా, విరిగిన మనసే. అదే బలి దేవునికి. అంతే. నువ్వేదో ఐదు ఇచ్చేయాలని, ఈ పెట్టాలని, ఈ పెట్టాలని కాదు. నీ హృదయం మారితే నువ్వే చేస్తావు మంచి కార్యాలు, అంతే. నీ హృదయం మారితే నువ్వు అన్ని మంచి కార్యాలు చేస్తావు. కనుక ఈ రాత్రి మనం ఆలోచించే విషయం ఏంటంటే, మనసు కాదు కానీ మన హృదయం మారాలి. మనసు అట్ట మారితే చాలాసార్లు నీకు బాగలేకపోతే బా ఇక నాకు వద్దులే, ఇక నాకు నాకు వద్దు, ఇక నేను దేవుడు అబ్బా, ఇక వద్దులే మనసు. అది కొన్ని మనసు మారుతుంటాయి. నేను నేను ఎంత ప్రార్థన చేస్తున్నా తెలుసా, కానీ నాకేది చూసా? అది అది కాదు, హృదయం కానీ మారితే దేవుడు బాగు చేస్తాడు, స్వస్థపరుస్తాడు. నువ్వు హృదయం కానీ మారితే ఆయన కార్యాలన్నీ నీకు అర్థమవుతాయి, ఆయన చేసే పనులన్నీ నీకు అర్థమవుతుంటాయి. చూసావా? దేవుడు మార్తాని మార్కుని ఏడకు పంపించాలని చూశాడు? ఏడకమ్మా? బట్టీల దగ్గర పంపించాలని చూశాడు. మార్కు ఏమన్నాడు తెలుసా? సార్ నేను రా నేను రాకపోయినా పర్వాలేదు, మన వాళ్ళు అందరూ ఉంటారు, ఏం కాదు, నువ్వు వచ్చిన తర్వాత మనం ఇంకా బాగా చూసుకుందాం అని అన్నాడు. సరేలే ప్రార్థన చేశాం. ఏం చేశాడు దేవుడు? అరే నాయన, మీరు పోకూడదు ఈడ నుంచి, మీరు పోతే ఏమో అక్కడ ఇంకా ఏమో జరగొచ్చేమో, చూసావా, మీరు పోకూడదు అడకని చెప్పి ఏం చేశాడు? మార్తకు ఒకరు చెయ్యి అట్టన్నాడు, అంతే. అట్టనింది. దేవుడు తర్వాత మళ్ళీ ఏం చేశాడు? మార్కుకి కొంచెం షుగరు. ఇప్పుడు మళ్ళీ దేవుడు ఏం చేశాడు? షుగరు పోయింది, చెయ్యి కూడా బాగైంది. చూసావా? దేవుడి కార్యాలు ఇవన్నీ చేసాను తెలుసా? మీరు ఇక్కడ కీలక పాత్ర దేవుడు చెప్పాడు. అందుకని ఇప్పుడు మేము చెప్పిన విషయం ఏంటంటే, మీరు మీ నాలుగు కుటుంబాలు మీరు ఏం చేయాలి తెలుసా? నాలుగు ఏం చేయాలి తెలుసా? మీలో క్రీస్తును చూపించాలి, అంతే. మీలో మీలో ఉన్న యేసయ్యని ప్రజలకు చూపించాలి. అప్పుడు మిమ్మల్ని చూసి ప్రజలందరూ కూడా ఇక్కడికి వచ్చి కూర్చొని దేవుని మాటలు వింటారు. ప్రార్థన చేసుకుందాం. తల్ల ఉంచి కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. వాక్యం ఫలించినట్లుగా ప్రార్థన చేసుకుందాం.